మీరు స్టేజ్ మీద ఎక్కువ ఇష్టపడే పాట ఇప్పుడు తెలంగాణ అమరవీరులు పాడారు కదా, ఇంకా మీకు మంచి పేరు వచ్చిన పాటలు ఇంకా
అవును, నాకు తెలంగాణ ఉద్యమంలో ఇటు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అంటే నా నుండి ఎక్కువగా కోరుకునేది యశ్పాలన రాసినటువంటి పాట వీరుల్లారా వీరవనితల్లారా. ఆ పాట బాగా కోరుకుంటారు నా నుండి, పాడతా.
మా కోసం, మా బలగం ప్రేక్షకుల కోసం.
దాని తర్వాత ఇప్పుడు మాత్రం ప్రస్తుతం వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన, ఇట్లా ఇట్లా కొన్ని పాటలు ఉన్నాయి, పాడేద్దాం.
అన్నీ వాడేద్దాం, నో ప్రాబ్లం.
వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా, తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు చిమ్మినారా, 69 నుండి ఒరిగినట్టి వీరుల్లారా, ఉక్కు పాల రక్కసి కింద నలుగుతున్న బిడ్డల్లారా, వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా, ఆంధ్ర పాలకుల గుండెల్లోన ఉయ్యాలో ఉయ్యాల, విముక్తి కోరుతు విసిరిన బాకై ఉయ్యాలో ఉయ్యాల, యూనివర్సిటీ మైదానాలే ఉయ్యాలో ఉయ్యాల, ఇక కథన రంగమున కాలు దువ్వినై ఉయ్యాలో ఉయ్యాల, గునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, తారల్లారా రాలిపోయినారా, మా తారల్లారా రాలిపోయినారా, ఈ మట్టి అణువుల కలిసి మాలో చేరినారా, వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా. ఈ పాట బాగా నా నుండి కోరుకుంటారు.
బాగుంది స్టేజ్ మీద.
స్టేజ్ మీద ఆల్మోస్ట్ నేను ఎక్కువ మొదలు ప్రారంభించడం కూడా ఇదే పాటతో స్టార్ట్.